ఈ వరం నీకు కావాలంటే ద్రవ్యంతో నువ్వు వరాలు కొనలేవు, డబ్బులతో ఆశీర్వాదాలు కొనలేవు. చాలామంది అనుకుంటారు నేను డబ్బులు ఎక్కువ ఇస్తే ఆశీర్వించబడతాను అనుకుంటారు. చాలామంది ఉద్దేశం అలాగే ఉంటుంది, నేను ఎక్కువ దేవునికి ఇస్తే ఎక్కువ దీవించబడతాను అనుకుంటారు. నీ ఆశీర్వాదము నువ్వు ఇచ్చే డబ్బుల వలన, నువ్వు ఇచ్చే కానుకల వలన కలగదు. నువ్వు ఇవ్వు దీవించబడతావు, ఇవ్వు దీవించబడతావు అంటారు. నువ్వు ఇస్తే దీవించబడ కాదు, దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో నువ్వు ఇవ్వాలా. ఆ దినమున దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆయన ఆశీర్వాదం మనకు ఐశ్వర్యం ఇస్తుంది. నరుల కష్టార్జితం చేత ఆస్తిని మనం కూర్చుకోలేం, దేవుడు దీవించాలా. అయితే ఇక్కడ ఈ గాడు సీమోనుకు ఏమంటున్నా తెలుసా? పేతురు ఏమంటున్నాడంటే, నీ హృదయము దేవుని ఎదుట సరైనది కాదు కనుక ఈ కార్యమందు నీకు పాల్పంపులు లేవు. ఈరోజు మనకు దేవుని కార్యాల్లో పాల్పంపులు కలగాలంటే, దేవుని రాజ్యంలో మనకు పాలు పొందుకోవాలంటే, ఆ ఆ మధ్యాకాశంలో ఆ దేవుని కలుసుకునే ఆ ఒక్క భాగ్యం మనం పొందుకోవాలంటే, ఆ కార్యక్రమాలు మనకు పాలు పంపులు ఉండాలంటే, మనకు ఇన్విటేషన్ ఉండాలంటే, ఆ స్థాయి మనకు ఉండాలంటే దేవుని దృష్టిలో నీ హృదయం సరైనదిగా ఉండాలా. ఆయన దృష్టిలో నీ హృదయం సరైనదిగా లేకపోతే పాలు పంపులు లేవు. నువ్వెంత భక్తి చేసినా వ్యర్థమే, ఎంత ప్రార్థన చేసినా వ్యర్థమే.